హలో అండి అందరికీ. కొత్తగా హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాము. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇంటి నిండా సామాన్తో ఇల్లంతా గందరగోళంగా ఉందండి. ఇల్లంతా చిరాకుగా ఉండటం వలనో ఏమో మైండ్ అయితే అస్సలు పనిచేయటం లేదు. ఏది ఎలా ఉన్నా సండే మాత్రం పిల్లలకు స్పెషల్గా ఉండాలి కదా. సో మా వారు సండే స్పెషల్గా చేపలు తీసుకొచ్చారు. వాటిల్లో కొన్ని చేప ముక్కలు పిల్లల కోసం ఫ్రై చేసి కొన్ని ముక్కలు అయితే పులుసు పెడుతున్నాను. ఇక్కడ వీడియోలో చేపల పులుసు మీకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదండి. నార్మల్గా అయితే పులుసు రెడ్ కలర్లోనే ఉంది. ఇది చూసి చేపల పులుసు ఏంటి ఈ కలర్లో ఉంది అనుకోమాకండి. లైట్ వెలుతురు వలన వీడియోలో ఎల్లో కలర్గా కనిపిస్తుంది. ఇంకా ఇల్లు సర్దుకోవాల్సిందైతే చాలా ఉందండి. వంట చేసుకోవడానికి ప్రాబ్లం లేకుండా ముందుగా వంటగది అయితే ఏదో పైపైన అలా సర్దేశాను, కానీ ఇంకా నీట్గా సర్దుకోవాలి. ఈ కొత్త ఇంట్లో వంటగది ఏ విధంగా సర్దుకున్నానో లాంగ్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. అలాగే మొక్కలు కూడా చాలా ఉన్నాయి కదండి. ఆ మొక్కలన్నీ ఏ విధంగా షిఫ్ట్ చేశాము అనేది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. ముందుగా అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.